అందరూ నమస్కారం. నేను మీ కొమర్రాజ్ భరద్వాజ్ శర్మ. ఈరోజు మనం జ్యోతిష్ శాస్త్రంలో తెలుసుకునే పార్ట్ ఏంటంటే, లగ్నాధిపతి మూడవ స్థానంలో ఉన్నప్పుడు ఏం జరుగుతుంది. లగ్నాధిపతి తృతీయ స్థానం, ఈ స్థానంలో ఉన్నటువంటి జాతకులు ఎక్కువ శాతం కూడా గొప్ప సాహసమైనటువంటి కార్యక్రమాలు ఎక్కువగా వీళ్ళు పాల్గొంటారు. జాతకులు ఏంటంటే ఎక్కువ శాతం గొప్పమే గొప్ప కరెక్ట్ సాహసమైనటువంటి కార్యక్రమాలు వీళ్ళు ఎక్కువగా పాల్గొంటూ ఉంటారు. వీళ్ళు పలు రకాలైనటువంటి వ్యక్తులతోని వీళ్ళు ఏంటంటే ఎక్కువ శాతం కూడా పలు రకాలైన వ్యక్తులతోని ఎప్పుడు కూడా సమానంగా సంబంధ వ్యవహారాన్ని నడిపేటువంటి సామర్థ్యాన్ని వీళ్ళు కలిగి ఉంటారు. అయితే అది సామాన్యమైన స్నేహ స్నేహంలో వరకు మాత్రమే పనికి వస్తుంది, కానీ ప్రేమ సంబంధ వ్యవహారాలు, ఆచార వ్యవహారాలు ఇవి పనికిరావు. ఇతరులకు ఏంటంటే అసహజంగా శాస్త్రవిద్ధంగా వీరికి కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి వీళ్ళు ఏదైతే వీళ్ళు ఉన్నారో వీళ్ళు ఎప్పుడు కూడా సంబంధ వ్యవహారాలు ఎప్పుడు సమానంగా ఉంటాయి. అదే ప్రేమ సంబంధ విషయాలు మాత్రం ఇవి వాళ్ళకి ఇబ్బందికరంగా మారుతూ ఉంటాయి. వాళ్ళకే శాస్త్రవిద్ధంగాను అసహజంగాను వాళ్ళకి కనిపిస్తూ ఉంటాయి. ఇక ఇతరులు వీరిని గురించి చర్చించుకునే ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. అక్కడ పాపగ్రహం ఉన్నప్పుడు వీళ్ళని శత్రువులాగా చర్చించుకునే అవకాశం, శుభగ్రహం ఉన్నట్టయితే అక్కడ మంచిగా వీళ్ళని గురించి చర్చించుకునే ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. ఇక లగ్నాధిపతి తృతీయ స్థానంలో కూర్చున్నప్పుడు ఆ తృతీయ స్థానం ఆ లగ్నాధిపతికి పాపస్థానం అయినట్టయితే ఎక్కువ సమస్యల్ని వాళ్ళకి తీసుకొని వస్తూ ఉంటుంది. శత్రుపీడ అనేది ఎక్కువ కలుగుతూ ఉంటుంది. అన్నదమ్ములతో శత్రుత్వాన్ని కలగజేయడానికి ఆస్కారం అనేది ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. ఎక్కువ శాతం కూడా ఇతరులు వీరి గురించి చర్చించుకునే ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అది వీరికి ఇష్టం లేనట్లయితే తమ జీవన విధానంలోని డాంబికతను వీరు తగ్గించుకోవాలి. అంటే ఇతరులు మంచి కోసం వాళ్ళు పొగుడుకుంటూ వెళ్తున్నారు అనుకోండి, వీళ్ళు మంచిగానే స్వీకరిస్తారు. అదే తప్పుగా వాళ్ళు చర్చించుకుంటే వీళ్ళు ఒక పెద్ద హుందా వ్యక్తిలాగా, డాంబకం వ్యక్తిలాగా ప్రవర్తిస్తూ ఉంటారు. అక్కడ ప్రవర్తించడం వల్ల సమస్య అనేది ఇంకా పెరిగే అవకాశము కనిపిస్తుంది. కాబట్టి డాంబికాన్ని తగ్గించుకోవాలి, అంటే హెచ్చులు తగ్గించుకోవాలి.
ఈ లగ్నాధిపతి తృతీయ స్థానంలో వీరికి ఎక్కువ శాతం కూడా సంగీతము, గణిత శాస్త్రం నందు గుర్తింపు పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక వీరి యొక్క ఆరోగ్య పరిస్థితి అస్థిరంగా, ప్రమాదకరంగా ఎక్కువగా వీళ్ళు కనిపిస్తూ ఉంటాయి. వీరి ఆరోగ్య పరిస్థితి అస్థిరంగా ఉంటుంది. ఎప్పుడూ ప్రమాదకరంగా ఉండేటువంటి ఆలోచనలు, ప్రమాదకరంగా ఉండేటువంటి ఇవి జరుగుతూ ఉంటాయి. వీరి యొక్క దీర్ఘకాల వ్యాధులు కొన్ని ఉండే అవకాశాలు వీళ్ళకి కూడా కనిపిస్తూ ఉంటాయి, దీర్ఘకాల వ్యాధులు. ఈ లగ్నాధిపతి తృతీయ స్థానంలో ఉండగా పుట్టినవారు సింహంతో సమానమైన పరాక్రమాన్ని కలిగి ఉంటారు, సర్వ సంపద కలిగి ఉంటారు, అభిమానాన్ని కలిగి ఉంటారు, ఇద్దరు భార్యలు కలిగి ఉంటారు, మంచి బుద్ధి, సుఖాన్ని వీరు కలిగి ఉంటారు. ఏదైతే లగ్నాధిపతి తృతీయ స్థానంలో ఉంటే వీరి శరీరం బలహీనం కలిగి ఉంటుంది. దానివల్ల ఎక్కువ శాతం కూడా అనారోగ్య సమస్యలను వీళ్ళు ఫేస్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. కుటుంబంలో చిన్నగాని పెద్దగాని వీళ్ళు అయ్యి ఉంటారన్నమాట. ఇక పాపగ్రహాల కలయిక వల్ల వీరి శారీరక ఇబ్బందులు, శరీర ఇబ్బందులు, సోదరుల సుఖం అనేది వీళ్ళకి ఉండకపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. సోదరుల యొక్క అభివృద్ధి అనేది వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. దగ్గర ప్రయాణాలు తరచుగా చేస్తారు. క్రీడల పైన మక్కువ, స్వయంగా అభివృద్ధి కలిగి ఉన్నటువంటి మనస్తత్వాన్ని వీళ్ళు కలిగి ఉండటం జరుగుతూ ఉంటుంది. ఇక వీరికి కుజ సంబంధం ఉన్నట్టయితే, కుజ సంబంధం ఉంటే మంచి క్రీడాకారులు అవుతారు. అంటే తృతీయ స్థానంలో లగ్నాధిపతి తృతీయ స్థానంలో ఉంది, మళ్ళీ దాని కూడా కుజుడితో సంబంధం బాంధవ్యాలు ఏర్పడినట్టయితే, అంటే కుజుడు చూసినా కానీ, కుజుడితో అప్పుడు కూర్చున్నా కానీ, కుజుడితో పరివర్తన చెందినా కానీ మంచి క్రీడాకారుడు అవుతాడు. పరివర్తనం అంటే తృతీయాధిపతి వెళ్ళి కుజక్షేత్రంలో కూర్చోవడం, కుజక్షేత్రాధిపతి వచ్చి తృతీయ స్థానాన్ని పరివర్తనం అంటారు. మార్చుకోవడం, గృహాలు మార్చుకోవడం పరివర్తనం. కుజుడితో సంబంధం ఉంటే క్రీడాకారుడు, కేతుతో సంబంధం ఉంటే విదేశాల్లో బంధించబడడం అనేది జరుగుతుంది, విదేశాలు ఉండిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. అదే బుధ సంబంధం ఉంటే సంగీతం, కమ్యూనికేషన్స్, జర్నలిస్టు రంగాలు ఎక్కువగా వీళ్ళు రాణిస్తూ ఉంటారు. శుక్ర సంబంధం ఉంటే లలిత కళలో రాణిస్తారు. శని సంబంధం ఉంటే రాజకీయాల్లో రాణిస్తారు. ఈ విధంగా ఆ గ్రహాన్ని కూడా మనము పరిశీలన చేస్తూ చెప్పాలి. కాబట్టి ఏదైనప్పటికీ పాపగ్రహాల కలయికనే తృతీయ లగ్నాధిపతి తృతీయ స్థానంలో ఉండి దాంతో మళ్ళీ పాపగ్రహాల కలయిక ఉన్నట్టయితే శరీర ఇబ్బందులు. ఇక లగ్నాధిపతి శుభగ్రహం అయ్యి మూడో స్థానంలో కూర్చున్నప్పుడు పాపగ్రహంతో కలిసినప్పుడు ఎక్కువ ఇబ్బంది కలగజేస్తుంది. లగ్నాధిపతి కూడా పాపగ్రహం అయ్యి మూడో స్థానంలో పాపగ్రహంతో కూర్చున్నప్పుడు శరీర ఇబ్బందులు ఇంకా పెంచే అవకాశం ఉంటుంది.
శుభగ్రహం అయితే కొద్దిగా తగ్గిస్తాడు. అశుభాలు అశుభగ్రహాలు కలవటం వల్ల ఇంకా ఎక్కువ నష్టాన్ని కలగజేస్తూ ఉంటాయి. కడి తృతీయాధిపతి లగ్నాధిపతి తృతీయ స్థానంలోనూ తృతీయ స్థాన స్థానం కూర్చున్న గ్రహంతో కుజ సంబంధం ఉంటే క్రీడాకారుడుగా, కేతుతో సంబంధం ఉంటే విదేశాల్లో విధి ఉండేవాడుగా, బుధ సంబంధం ఉంటే సంగీతం, కమ్యూనికేషన్, జర్నలిస్ట్ రంగాల్లో, శుక్ర సంబంధం ఉంటే లలిత కళలు, శని సంబంధం ఉంటే రాజకీయాలు వీళ్ళు బాగా రాణిస్తూ ఉంటారు. ఇది లగ్నాధిపతి తృతీయ స్థానంలో ఉన్నప్పుడు జరిగేటువంటి విషయాలు. తదుపరి మనం తెలుసుకునే క్లాసు లగ్నాధిపతి చతుర్థ స్థానం నాలుగో స్థానంలో కూర్చుంటే ఏం జరుగుతున్న విషయాలు మొత్తం కూడా తదుపరి క్లాసులో వివరంగా తెలియజేస్తాను. అందరూ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మీ అమూల్యమైన కామెంట్ కింద తయారు చేయండి. దయచేసి ఒక లైక్ను మాత్రం ఖచ్చితంగా మీరు ఇచ్చి తీరాలి. మీ భరద్వాజ్ శర్మ.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.